Chandrababu, power star Pawan Kalyan, Lokesh ఇంకా చాలా మంది టీడీపీ, జనసేన, బీజేపీకి సంబంధించిన ముఖ్యులందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారాన్ని పూర్తి చేశారు. అయితే పవన్ కళ్యాణ్ తర్వాత లోకేష్ ప్రమాణ స్వీకారం జరిగింది. ఇక్కడ ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. సాధారణంగా విజయవాడలో ప్రమాణ స్వీకారం అంటే టీడీపీకి సంబంధించిన వా- ఎక్కువ మంది కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, వాళ్ళకి సంబంధించిన శ్రేణులు కానీ ఉంటారు. కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు, లోకేష్ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు చాలా స్పష్టంగా కొట్టొచ్చినట్టు ఒక విషయం అర్థమైంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ, అక్కడ స- ఆ, అక్కడ తన ప్రమాణ స్వీకారం జరుగుతున్న సమయంలో కొన్ని కోట్లాది మంది గొంతుకులో పవర్ స్టార్, పవర్ స్టార్ అంటూ అరవటం మొదలుపెట్టారు. కానీ అక్కడ టీడీపీకి నెలవు అయిన లోకేష్ ప్రమాణ స్వీకారం చేస్తుంటే మాత్రం చాలా మంది అక్కడ తగినంత ఆదరణ అయితే చూపించలేకపోయారు. కొంతమంది తెలుగు తమ్ముళ్ళు మాత్రమే అక్కడ లోకేష్కి ఎక్కువగా వాల్యూ ఇచ్చారు తప్ప పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రమే ఎక్కువ వాల్యూ ఉంది. దానికి తోడు అక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే లోకేష్ క- కన్నా కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఎక్కువగా అక్కడ జన ఆదరణ, అభిమానం ఎక్కువ ఉందని క్లారిటీగా అర్థమైంది.